Tollywood star hero Ram Charan, director Buchibabu కాంబోలో ఓ చిత్రం తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న ఆ మూవీ పూజా కార్యక్రమాలు ఇప్పటికే గ్రాండ్ గా జరిగాయి. రీసెంట్ గా షూటింగ్ కూడా మొదలైనట్లు తెలుస్తుంది. బుచ్చిబాబు ఆ విషయాన్ని ఇండైరెక్ట్ గా సోషల్ మీడియాలో రీసెంట్ గానే తెలిపారు. మైసూర్లోని చాముండేశ్వరి అమ్మవారి దేవాలయాన్ని దర్శించిన ఆయన చేతిలో స్క్రిప్ట్ పేపర్లతో గుడి బయట దిగిన పిక్ షేర్ చేశారు. తమకు ఈరోజు బిగ్ డే అని, చాముండేశ్వరి మాత ఆశీస్సులతో ఇది మొదలైందని తెలిపారు. దీంతో మైసూర్లో తొలి షెడ్యూల్ షూటింగ్ స్టార్ట్ అయినట్లు అర్థమవుతుంది. కొన్ని కీలక సన్నివేశాలను మేకర్స్ షూట్ చేయనున్నారని సమాచారం. అదే సమయంలో RC 16 కోసం మేకర్స్ అనేక మంది ప్రముఖులను రంగంలోకి దింపుతున్నట్లు తెలుస్తుంది. కన్నడ యాక్టర్ శివరాజ్ కుమార్ నటిస్తున్నట్లు ఎప్పుడో ప్రకటించేశారు మేకర్స్. రీసెంట్ గా టాలీవుడ్ స్టార్ యాక్టర్ జగపతి బాబును మూవీ టీంలోకి ఆహ్వానించారు. పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. Thank you commander అంటూ జగపతి బాబు ట్వీట్ చేశారు. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఇంట్రెస్టింగ్ అప్డేట్ చక్కర్లు కొడుతుంది. Famous web series Mirzapur fame Munna Bhai కూడా RC 16లో నటిస్తున్నట్లు తెలుస్తుంది. మున్నాబాయ్గా పాపులర్ అయిన దివ్యేందు కీలక పాత్ర పోషించనున్నారని సమాచారం. త్వరలోనే మేకర్స్ అఫీషియల్ గా అనౌన్స్ చేయనున్నారని నెట్టింట జోరుగా ప్రచారం సాగుతుంది. మీర్జాపూర్ సిరీస్ ద్వారా దివ్యేందు ఎంత పాపులర్ అయ్యారో అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు 3 సీజన్స్ రాగా రెండింట్లో మున్నాబాయిగా అలరించారు. ఓ రేంజ్లో మెప్పించారు. మూడో సీజన్లో మున్నాబాయ్ లేకపోవడంతో ఎంతో మంది నిరాశ కూడా వ్యక్తం చేశారు. అంతలా తన రోల్లో దివ్యేందు ఆకట్టుకున్నారు. ఇప్పుడు RC 16లో నటిస్తున్నట్లు వార్తలు రావడంతో మెగా అభిమానులు హ్యాపీ ఫీల్ అవుతున్నారు. RC 16 విషయానికి వస్తే స్పోర్ట్స్ డ్రామాగా బుచ్చిబాబు తెరకెక్కిస్తున్నట్లు తెలుస్తుంది. విలేజ్ బ్యాక్డ్రాప్లో కథ రాసుకున్నట్లు సమాచారం. మూవీ కోసం రెండేళ్లుగా వర్క్ చేస్తున్న ఆయన రామ్ చరణ్ను కొత్తగా చూపించనున్నారట. Mythri movie makers, Vriddhi cinemas, Sukumar writing సంస్థలు కలిసి నిర్మిస్తున్న ఆ చిత్రానికి పెద్ది అనే టైటిల్ ఫిక్స్ చేయనున్నారని ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. మేకర్స్ ఏం చేస్తారో చూడాలి మరి.